ఏ కారు ఉండేదండి అప్పుడు మీకు?
Ambassador.
Ambassador car. AC ఉండేదా దానికి ఏమన్నా? ఏసీ
ఏసీ ఉండేది కానీ మామూలు ఏసీ. ఏసీ కూడా 1 పాయింటే పెట్టాలి.
ఓకే, 1 పాయింట్ పెట్టాలి.
1 పాయింట్ పెట్టాలి. మళ్ళీ పలానా జాగాలో ఆపుతున్నామంటే 5 నిమిషాలు 10 నిమిషాల ముందే ఏసీ ఆఫ్ చేయాలి.
ఓకే.
బాడీకి టెంపరేచర్ రావాలి. టెంపరేచర్ వచ్చినాక ఆయన దిగుతుండే.
ఓకే.
మళ్ళీ వచ్చాకనే ఏసీ వెయ్యొద్దు. ఆయన కూర్చున్నాక ఒక్క పాయింట్ పెట్టాలి.
ఒకటే పాయింట్ పెట్టాలి.
ఒకటే పాయింట్ పెట్టాలి. ఫుల్ పెట్టుకొని కూర్చొని దర్జాగా చెయ్యి సాపుడు ఇట్లా అట్లా లేదు. ఆయన కార్లో కూడా డిసిప్లిన్గా కూర్చుంటాడు.
చక్కగా
ఆయన సీటు కూడా
కదలదు,
కదలదు, బట్ట కూడా ముడత కాదు. అంత డిసిప్లిన్ కూర్చుంటాడు ఆయన.
అప్పుడు ఎంత ఉండేదండి మీ జీతం, గవర్నమెంట్ జీతం అప్పుడు?
20,000, 19,000, 1900 వస్తుంటే సార్.
20,000 వచ్చేది.
20,000 వచ్చేది. అప్పుడు చాలా అగ్వనే ఉండే కదా సార్ అంత.
అవును అవును. ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుందండి మీకు?
ఇప్పుడు 60,000 వస్తుంది పింఛన్.
పెన్షన్ 60,000 వస్తుంది. ఇప్పుడు ఉన్న ఈ ఇల్లు మీకు ఆయన ఇచ్చిందనా? ఎన్ని గజాలు ఇది?
ఇది గవర్నమెంట్ కొనుక్కున్నా సార్ నేను.
గవర్నమెంట్ దగ్గర కొనుక్కున్నారు.
మున్సిపల్ డిపార్ట్మెంట్లో కొనుక్కున్నా.
ఓకే.
100 రూపీస్ మొదలు చాలాన్ కట్టాలి. 100 రూపీస్ చాలాన్ కట్టిన, అలాట్ అయినాక మళ్ళీ అమౌంట్ కట్టిన. ఈ ఇల్లు
100 గజాలు.
అలాట్ అయినప్పుడు నేను మున్సిపల్ మినిస్టర్ దగ్గరనే ఉన్నా, వడ్డే నాగేశ్వరరావు.
ఓకే.
ఇక రేపు ఎలక్షన్, రేపు లాటరీ అవుతుంది, మేము టూర్ బయలుదేరుతున్నాం. అయితే సార్ రేపు అలాట్ ఉన్నది సార్, ఇల్లు అలాట్ ఉన్నది అది, నాకు నంబరు వస్తుంది సార్ అంటే టౌన్ ప్లానర్ బద్రీ నారాయణ ఆయన ఆడనే ఉన్నాడు. ఏ బద్రీ కర్రా, లక్ష్మణ్ది ఏదో ఇల్లు అలాట్ అవుతుందంట చూడు, అది అలాట్ అయితే అమౌంట్ కూడా కట్టేసేయి. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటే కానీ చాలా మంచి వాళ్ళు ఉండేది సార్, చాలా చాలా అంటే మంచి వాళ్ళు, ఏ మాటకు తిరుగులేకపోతుండే. అప్పుడు పవర్ఫుల్ ఉంటుండే, డ్రైవర్కు పవర్ఫుల్ ఉండే, పిఏ కూడా పవర్ఫుల్లే అంతా ఉంటుండే.
ఓకే.
ఇప్పుడు అంతా మూర్ఖులు అయిపోయారు.
అవును.
సరే అని వెళ్ళిపోయినాం మేము. 15 రోజుల తర్వాత వచ్చిందే నేను చీరాల ఆయన ఉండేది. ఆయన అక్కడనే కోటీశ్వరుడు సార్ అప్పుడే. ఇదే రామానాయుడుకు ఫైనాన్స్ ఇస్తుండే
ఓకే.
వడ్డీ నాగేశ్వరరావు, రామానాయుడుకు ఫైనాన్స్ ఇస్తుండే.
అది అప్పు ఇచ్చి సినిమాలు తీసుకోమని చెప్పేవారు.
ఆయన ఇండ్లే 7 ఇండ్లు చీరాల, అన్ని గనేట్ల రౌతులతో కట్టిన ఇల్లు, అన్ని గనేట్ రౌతులు.
గ్రానైట్. ఓకే.
అక్కడికి వెళ్ళి సముద్రము 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లే ఉంటుంది.
అవును.
రోజు సాయంత్రం సముద్రం కాడికి వెళ్ళిపోతుంటుంటే ఆడ కాజు తోట ఉండే, కాజు పుష్కలంగా సార్ ఆయన.
అయితే మీకు ఎలాట్ అయిపోయింది హౌస్?
అలాట్ అయిపోయింది.
నెలకి ఎంత కట్టాలండి? సంవత్సరానికి అనుకుంటా.
సంవత్సరంకు 1325 రూపాయలు.
అలా ఎన్ని సంవత్సరాలు కట్టారు?
30 సంవత్సరాలు కట్టిన.
30 సంవత్సరాలు కట్టారు. మీకు ఈ స్థలం అలాట్ అయింది, ఇల్లు కూడా మీరే కట్టుకున్నారు.
అలాట్ అయిపోయింది. మానుకున్నా.
100 గజాలు.
అప్పుడు మొత్తం చిన్న రూమ్లే ఉండే సార్.
అవును.
అక్కడ ఓపెన్ ప్లేస్ ఉండే, ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉండే.
ఉమ్.
ఇప్పుడు నేను కట్టుకున్నా.
ఉమ్.
పెద్ద ఆయన వచ్చినాక ఇంట్లోకి వచ్చిండు, ఇల్లు చూసిండు,
ఉమ్. ఉమ్.
ఇల్లు బాగాలే
ఈ ఇంటి నెంబర్ గారు ఇక్కడ వచ్చారా?
వచ్చిండు. ఆ ఫోటో అదే.
ఆ. ఉమ్.
ఇంట్లోకి వచ్చిండు, సత్యనారాయణ వ్రతానికి వచ్చిండు, అండ్లనే కూర్చున్నాడు, ఆ రూమ్లోనే కూర్చున్నాడు, అండ్లనే తిన్నాడు, అండ్లనే మాకు బట్టలు పెట్టిండు.
ఉమ్. ఓకే. ఆ.
మా పిల్లలందరు చిన్నోళ్ళు ఉండే వాళ్ళందరూ కల్పించిండు.
ఉమ్.
నా బిడ్డకు నెత్తి మీద చేయి పెట్టిండు, మంచిగా చదివించు లచ్చన్న, ఏం పెట్టుకో, నేను పెళ్లి చేస్తా,
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్.
పెళ్లి చేసే బాధ్యత నాది అనగా నేను పక్కకి నేను బోర్డు నువ్వేం చేసేది అనేసిండు.
ఉమ్. లక్ష్మీపార్వతి గారిని. ఆ.
నేనేమన్నా తీసుకురావద్దన్నా, తీసుకొచ్చిండు.
ఉమ్. ఉమ్.
వచ్చేసింది ఆమె,
వచ్చేసింది. ఆ.
గమ్మున కూర్చో.
ఉమ్.
ఆ పిల్లలు అంతా చిన్నోళ్ళు అప్పుడు,
ఉమ్.
ఇద్దరు కాళ్ళు మొక్కిర్రు, వాళ్ళు నాకు బట్టలు పెట్టిర్రు, నేను ఆయనకు బట్టలు పెట్టిన.
ఉమ్. మరి ఈ కారు స్పీడ్గా వెళ్తాం, స్లోగా వెళ్ళాడు, గట్టిగా స్పీడ్గా వెళ్ళకూడదు అలా ఎప్పుడైనా చెప్పేవారు మీకు ఏమన్నా?
ఒక్క మాట అనకపోతుండే సార్.
ఉమ్.
వాళ్ళ తమ్ముడు
ఉమ్.
త్రివిక్రమరావు, తమ్ముడు తమ్ముడు అని పిలుస్తాడు, చక్కగా చాలా చాలా గౌరవంగా పిలుస్తాడు సార్.
అవునండి. చక్కగా తమ్ముడు అని. ఆ.
నల్గొండ పోతున్నాం,
ఉమ్.
విజయవాడ పోతున్నాం. అసలు ఎయిర్పోర్ట్, విజయవాడ ఎయిర్పోర్ట్ ఏంది ఉండేది, గన్నవరం, గన్నవరం పోవాలి.
అది గన్నవరం అండి. ఉమ్.
వీళ్ళిద్దరు కూర్చున్నారు.
ఉమ్.
నల్గొండ దగ్గర రైల్వే బ్రిడ్జ్ డౌన్లా Should break ఉన్నది.
ఉమ్. Speed breaker. ఆ.
అది కొత్త కట్టిర్రు,
ఇప్పుడు మీకు తెలియదు అది. ఆ.
నాకు తెలియదు.
ఉమ్.
నాది కాంటెసా బండి.
ఉమ్.
దగ్గరకు వచ్చినాక నేను
బ్రేక్ వేశారు,
సడన్ బ్రేక్ వేసి మొత్తం
పక్కకి తిప్పారు.
ఇట్లా తిప్పినా, ఇట్లా తిప్పితే ఎగిరి చంబర్ బలిగిపోతుంది.
ఉమ్. ఓకే. చాసిస్.
క్రాసెస్ తిప్పిన మొదలు ఇదెక్కి మళ్ళా తర్వాత అది ఎక్కాలి.
ఉమ్. ఉమ్.
సడన్ పిల్ల గుట్టంగానే
ఉమ్.
ఏం నేర్పిస్తున్నావు అని కోపడేసిండు.
ఉమ్. ఉమ్.
తమ్ముడు కూర్చుంటే గమ్మున కూర్చోర్రి, లేకపోతే ఇంకా బండి రాది, లచ్చన్న డిస్టర్బ్ చేయొద్దు,
ఆ. ఆ, అది ఇంటి వరకు అక్కడ సర్ది పెట్టి అదే గదమాయించి అంటారు కదా, హెచ్చరించారు. ఆ.
లచ్చన్న డిస్టర్బ్ చేయొద్దు, నీకు ఇష్టం లేకపోతే దిగిపో,
ఉమ్.
ఇంకా బండ్ల రా, గట్టిగా అరిచేసిండు.
అదే. ఆ.
అన్న సారీ అన్నయ్య, సారీ అన్నయ్య, సారీ అన్న.
ఆ, తమ్ముడు గారు.
ఆల్ రైట్. చూడు, సడన్ బ్రేక్ కొట్టిండు. బండి యాక్షన్ ఎంత ఎట్లయిపోయింది చూడు.
అక్కడ
స్టేట్ లో పోతే చెంబర్ పలిగిపోతుండే.
అవును.
కామ్ అయిపోయాడు. గన్నవరం పోయినాం. గన్నవరం పోయినాం. అప్పుడు హరిబాబు చైతన్య రథం తీసుకొని వస్తున్నాడు.
ఓకే.
కోదాడ్ల వసంత్ నాగేశ్వరరావు హోమ్ మినిస్టర్ రోడ్ మధ్యలో నుండి డ్యాన్స్ చేస్తున్నాడు. ఆపు ఆపు అని.
ఓకే.
సార్ అగో వసంత నాగేశ్వరరావు డ్యాన్స్ చేస్తున్నాడు సార్, బండి ఆపు అంటుండు. కొట్టే
<laughs> ఆపద్దని.
కొట్టే. నేను అట్లా వెళ్ళిపోయాడు, పక్కకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినా జర్ర దూరం పోగానే హరిబాబు వస్తున్నాడు.
చైతన్య రథంలో.
సార్ హరిబాబు వస్తున్నాడు సార్. ఆ విధవని ఈడికి ఎవరు రమ్మన్నారు? బండి పక్క కాపు, పిలువు హరిని. ఎవరు రమ్మన్నారు ఇక్కడికి? మీరు వస్తున్నారు, నీకు ఎవరు రమ్మన్నారు?
ఓకే.
తీసుకొని వెళ్ళిపోకరా, వాళ్ళు నిలబడిపో, గన్నవరం దగ్గర నిలబడు. మళ్ళీ మేము మూవ్ అయిపోయినాం. మూవ్ అయిపోయినాక నాకు గన్నవరం కాడ ఆగినాం. ఆడ మొత్తం ఫుల్ జనం. ఆడ చూసి నేను అది నేను యాపిల్ పండు ఏదో వేరే పండు అనుకున్నా, జామకాయ, ఇంత పెద్ద జామకాయ.
పెద్ద జామకాయ, అవునండి.
పెద్ద జామకాయ. అది ఇచ్చిండు. ఇచ్చంగానే నాకు ఇచ్చేసిండు. సార్ నేను తినేస్తా సార్, ఆకలి అవుతుంది. తిను. అన్నముంగట అట్లా కొరుక్కొని తినేసిన.
ఆకలి తీరింది.
ఆకలి తీరింది. గన్నవరం పోయినాం. లచ్చన మీరు వెళ్తారా? నేను గెస్ట్ హౌస్ పోయి పండుకొని మబ్బుల 3ంటికి బయలుదేరుతా సార్. ఓకే, నేను చెప్పాలి, నేను చూసుకుంటా సార్. గెస్ట్ హౌస్ పోయినాం, సర్కిట్ గెస్ట్ హౌస్. ఆడ పోగానే మనిషి వచ్చిండు, తహసీల్దార్ వచ్చిండు, భోజనం అరేంజ్ చేసినాం. మేము మబ్బుల 3 గంటలకు పోతాం సార్, బండ్ల పెట్రోల్ పోవాలి, ఆ మూడు బండ్లు, మూడు బండ్లకు మూడు పెట్రోల్ పోవాలి, మూడు బండ్లు తీసుకొచ్చి పెట్రోల్ పోసేసిండు. భోజనం తిన్నాం. మబ్బుల 3 గంటలకు లేచి వెళ్ళిపోయినాం.